ఇండియన్ స్టార్ బ్యాటర్లు సెంచరీతో, హాఫ్ సెంచరీతో చెలరేగిపోయారు. డే టూలో పూర్తి ఆధిపత్యాన్ని సాధించారు. ఎక్కడ తడబాటుకు గురికాకుండా రోహిత్, గిల్ సెంచరీతో చెలరేగిపోయారు. వీరిద్దరి పార్ట్నర్షిప్ నూట అరవై రన్స్ ఉన్నదంటే ఏ విధంగా బ్యాటింగ్ చేశారో అర్థం చేసుకోవాలి. రోహిత్ టెస్టుల్లో తన కెరీర్లో పన్నెండవ సెంచరీ నమోదు చేసుకున్నాడు. అతను నూట మూడు పరుగుల వద్ద అవుట్ అయ్యాడు. శుభ్మన్ గిల్ తన కెరీర్లో టెస్టుల్లో నాలుగో సెంచరీ నమోదు చేసుకున్నాడు. తను నూట పది పరుగుల వద్ద అవుట్ అయ్యాడు. తర్వాత బ్యాటింగ్ దిగిన డెబ్యూ క్రికెటర్ దేవదత్ పడిక్కల్ తన కెరీర్లో మంచి నాక్ ఆడాడు. అతను నూట మూడు బంతుల్లో అరవై ఐదు రన్స్ సాధించాడు. పది ఫోర్లు, ఒక సిక్స్తో తన కెరీర్లో టెస్టుల్లో మొదటి హాఫ్ సెంచరీ సాధించాడు. సర్ఫరాజ్ ఖాన్ టెస్టుల్లో మూడో హాఫ్ సెంచరీ సాధించాడు. అతడు యాభై ఆరు రన్స్ వద్ద అవుట్ అయ్యాడు. తర్వాత ఇండియా బ్యాటర్లు త్వరగా వికెట్లు కోల్పోయారు. కుల్దీప్ యాదవ్ ఇరవై ఏడు రన్స్, జస్ప్రీత్ బుమ్రా పంతొమ్మిది ఇన్నింగ్స్ నడిపించారు. వీరిద్దరి పార్ట్నర్షిప్ నలభై ఐదు ఉండడంతో ఇండియా డే టూను ముగించేసరికి నాలుగు వందల డెబ్బై మూడుకు ఎనిమిది వికెట్లు కోల్పోయింది. ఇండియా లీడ్ రెండు వందల యాభై ఐదు ఉంది. ఇంకో యాభై పరుగులు సాధిస్తే ఇండియా ఇన్నింగ్స్ తేడాతో గెలిచే అవకాశం ఉంటుంది. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.